ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీనిలో నాలుగు స్పూన్లు ఆయిల్, స్పూన్లు నెయ్యి, రెండు యాలకులు, ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకుందాము. ఉల్లిపాయలు చూసారండి, బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు దీనిలో మనం రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాము. ఇవి వేగిన తర్వాత దీనిలో ఒక పావు కేజీ నేను ఇక్కడ పనీర్ పీసెస్ తీసుకున్నాను. అవి కూడా వేసి ఒక ఐదు నిమిషాలు వేయించుకున్నాము. ఉన్న బాస్మతి రైస్ని దీనిలో వేసుకొని.